నుంచి టకారం వరకు ఆదిత్యులు కాల రాత్రి ఆదిశక్త్య ఉఘమృత అంటున్నారు కదా అక్కడ శక్తులు వారి స్థానం అనాహర్ చక్రం ఇవన్నీ పరిశీలించవలసిన అంశాలు కకాల నుంచి ఠకారం వరకు ఆదిత్యులు వారి పేర్లు ఇందాక చెప్పారు దాత మిత్ర అర్యమ చక్ర వరుణ అంశు భగ వివస్వాన్ పూష సవిత ఇందులో పదకొండో వాడు ధ్వష్ట పన్నెండవ వాడు విష్ణువు వీళ్ళందరిలోనూ గుణాలలో ఆదిత్యుల పెద్దవాడు విష్ణు సుమ అన్నాడు మనకి చివరిగా చెప్పినప్పటి డకారం నుంచి బకారం వరకు అంటే ముప్పై మూడులో డివిజన్స్ డకారం నుంచి బకారం వరకు ఏకాశ్రద్ధుడు ఏకాశ్రద్ధుడు గురించి చిందాక చెప్పుకున్నా మరొకసారి అనుకుందాం ఇక్కడ చెప్తున్నాడు కనుక కపాలి పింగళో భీము విరూపాక్షో విరోహిత అజైక శాసన శంభుశ్చండో భవస్తదా వీళ్ళెవరు డకారం నుంచి బకారం వరకు మీరు శ్రద్ధగా వింటే కా నుంచి ఆర్డర్ ఎక్కడ తప్పకుండా వస్తున్నాం కా నుంచి బా నుంచి షా వరకు అష్టోహి అష్టవసు ఇందాక అష్టవసులు పేరు చెప్పలేదు ఇప్పుడు వాటిని చెప్పుకుంటున్నాం ధ్రువ ధర సోమ ఆప అనలా అనిల ప్రత్యూష ప్రభాస అష్టోతి వసవ స్మృత అశ్వినోక్షనిమే స్మృతా తర్వాత చెప్పబడుతున్నవి అశ్వినులు వాళ్ళు రెండు రూపాలతో చెప్పబడుతున్నారు ఈ విధంగా ఈ దేవతని ఇక్కడ చెప్పడం బకారం నుంచి షకారం వరకు చెప్పడం జరుగుతున్నది అనుస్వారో విసర్గస్థ జిహ్వామూలియ ఉపధ్వానియేతి జరాయుధస్త తర్వాత వివరిస్తున్నది అనుస్వారము విసర్గ జిహ్వామూలియం వీటి గురించి చెప్తున్న విషయం ఏంటంటే ఇవి నాలుగు అనుస్వార విసర్గ జిహ్వామూలయ ఉపాధ్వానియములు జరాయుధ అండజ స్వేదజ ఉద్భిజ అనేటువంటి జీవకోటి మొత్తం జీవకోటి నాలుగు డిజ్ఞెన్స్ చేశారు నాలుగు జలా కడుపు నుంచి కలిగేవారు అండజ గుడ్డు నుంచి కలిగేవారు స్వేదజ అంటే తేమ నుంచి కలిగేటువంటి జీవులు ఉద్భిజం అంటే భూమిని ఛేదించుకుని వచ్చేవారు ఈ నాలుగే క్లాసిఫికేషన్స్ అండి జీవులు అంటే ఈ నాలుగు అనుస్వారము విసర్గ జిహామూల్యం ఉపాధ్వాని చూసారు అక్షరాల్లో మొత్తం యూనివర్స్ ఉంది ఇది చెప్తున్నాడు ఇక్కడ యూనివర్సి నడిపే సూక్ష్మశక్తులు దేవతలు వాళ్ళ స్థానములు వివరిస్తూ చెప్తున్నాడు పైగా ఇప్పుడు నీకు మొత్తం వివరించారు కదా ఇది ఈ దేవతలను ఆశ్రయించి క్రియలు చేసే వాళ్ళే ఈ దేవతలను ఆశ్రయించే ఈ అక్షరాల్లో ఉన్న దేవతల్ని ఆశ్రయించుకుని ఎవరు సత్కర్మలు చేస్తారో వాళ్ళు కర్మలు సార్థకమవుతాయి వాళ్ళే తత్వజ్ఞానాన్ని పొందగలరు వారు ముక్తిని పొందగలరు అందుకే అక్షరాభ్యాసం నువ్వు చదువుకోవడానికి ముందు నేర్పే అక్షర జ్ఞానం కాదు అందులో ఉన్న ఈ శక్తుల అనుగ్రహానికి లభించి విశ్వాన్ని నడిపి దేవతా విజ్ఞాన్ని అనుగ్రహించాలని ఏర్పాటు చేశారు ఇప్పుడు చెప్పు మొత్తం యూనివర్సు ప్రణవం పరమాత్మ తర్వాత ప్రారంభమే బ్రహ్మ విష్ణులు ఓంకారులు ఉన్నారు తర్వాత వచ్చిన మనువులు వరుసగా మొత్తం ముప్పై మూడు తర్వాత చెప్పారు మొత్తం యాభై రెండు చెప్పారు ఇప్పుడు ముప్పై మూడు తర్వాత చెప్పారు నాలుగు అంత నూచు పద్నాలుగు మొత్తం వివరించి చెప్పి ఎవరైతే ఈ విధంగా తెలుసుకుంటారో ఈ దేవతని మనస్సుతో వాక్కుతో కర్మతో ఆరాధిస్తారో వారు నాలుగు జీవయోనుల నుండి ముక్తి పొందుతారు నాలుగు జీవయోనులు అంటే మళ్ళీ వాళ్ళు అండజంగా కాని శ్వేదజంగా కాని జరాయుజంగా గాని ఉద్విజంగా గాని పుట్టరు అందుకే మనకు ఒక్క అక్షర జ్ఞానం అంటే అక్షరాలు చదువుకోవడానికి కాకుండా ఇంతమంది దేవతల అనుగ్రహం పొందడానికి చిన్నప్పుడే అక్షరాలు దిగ్దించే సంస్కారం ఋషులబ్బులు ఏర్పరిచారు ఇలాగా సుఖను చెప్తూ ఆ పిల్లవాడు చెప్పిన దానికి తండ్రి ఆశ్చర్యపోయాడు సుమా అలా తండ్రి ఆశ్చర్యపోయేలా మాతృడి గురించి చెప్పిన వాడు ఎవరు గౌతముడి పుత్రుడు తెలియజేశాడు ఆ పిల్లవాడు అని ఎవరు చెప్తున్నాడు సుతనుడు అనేవాడు నాలుగు చెప్తున్నాడు ఈ విషయం అయితే ఆ పిల్లవాడు చెప్పింది వివరించి చెప్తున్నాడు కానీ మొత్తం ఇందులోనే ఉంది కనుక ఇంకా వేరే తెలుసుకోవాలా అనడంలో ఇంకో చదువు కాదు అన్ని చదువులకు మూలమిది అని బోధించాడు ఇప్పుడు మనకి నిజంగా అక్షరాభ్యాసం ఇక్కడ ఎందుకంటే ఇవాడు అక్షరాలను దేవతలందరూ తెలియబడుతున్నారు ఆశ్చర్యపోయాడు ఈ మాట విని మాతృకా ప్రశ్న గురించి ఇక ఐదైదు ఐదైదుతో ఉన్న గృహం రెండవ ప్రశ్నకు సమాధానం పైదు కదా ఐదైదుతో ఉన్న గృహం గురించి ప్రశ్నకు సమాధానం చెప్తున్నాడు ఐదైదు అంటే అర్థం ఏంటంటే మొత్తం ఐదే సబ్జెక్ట్స్ మహాభూతములు ఐదు అంటే పంచభూతములు మహాభూతములు అంటారు ఐదు వాటి వల్ల ఏర్పడిన కర్మేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు వీటితో పొందే విషయాలు నేను ఐదంటే ఐదు అనడమే మీరు కొంచెం ఆలోచించండి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మనం పొందుతున్న విషయాలన్ని బోల్డ్ అండి మీరు అంటారు కానీ నేను ఐదే డిబేట్ చేస్తాను శబ్ద స్పర్శ రూప రస గంధ మన అంటే వేనండి మన అనుభవాలు ఐదు మించిలో శబ్ద స్పర్శ రూపరసగంధాలు మన అనుభవాలు అవి నచ్చితే రాగం నచ్చకపోతే ద్వేషం మనం నచ్చని వాళ్ళ గురించి విన్నా ఒక్కసారి మనకి ఎమర్షన్ వస్తుంది నచ్చని వాళ్ళ గురించి వింటే ఒళ్ళు పొడికిచ్చిపోతుంది మరి నచ్చిన వాళ్ళ రూపం చూస్తే మురిసిపోతాం నచ్చిన వాళ్ళ రూపం చూస్తే దోమదం నాడుతాం అంటే శబ్దస్పర్శ రూపం ధర మన అనుభవాలు నచ్చడం నచ్చకపోవడం రాగద్వేషాలు తెలుసుకుంటే చాలా మొత్తానికి ఎన్ని ఐదులు అయ్యే లెక్క కట్టాయి ఇక్కడ పంచభూతాలు పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు విధంగా పంచ ప్రాణాలు స్పర్శ అన్ని ఐదే ఐదు ఐదులు ఐదు ఐదులతో ఉన్న ఇల్లు అంటే శరీరమే ఆ ఇల్లు ఇది తెలుసుకోవాలి అంటే శరీరం ఇల్లుగా ముందు తెలుసుకో అన్నాడు ఇల్లుగా ఎందుకు తెలుసుకోవాలంటే మనం ఇంట్లో ఉంటాం కానీ ఇల్లు మనం కాదు అలాగే ఒళ్ళు ఉన్నాం కానీ ఒళ్ళు మనం కాదు ఎరుగు కావాలండి ఇక్కడ తర్వాత జ్ఞానం అంత చక్కగా చెప్పాడు ఇక్కడ ఈ ఒళ్ళు విశ్వం గురించి చెప్పాడు ఇక్కడ అవి ఎలా మనమై ప్రభావం చూపిస్తాయో చెప్పాడు అక్షరాలు ఎలా ఉన్నాయని చెప్పాడు తర్వాత శరీరాన్ని తెలుసుకో వేదాంతానికి అద్భుతంగా పనికి వస్తుందని ఈ అంశం మనం తీసుకొని చాలా విషయంలో చెప్తున్నాడు ఇక్కడ ఇది గృహం ఇది ఈ దేహం గృహమే ఇది నిజానికి ఇందులో బహురూపిణి అయిన స్త్రీని ఏకరూపంగా తెలుసుకున్న వారు ఉన్నారా అంటే బహురూపిణి అయిన స్త్రీ అనేక రూపాలు ధరిస్తుంది దాన్ని ఏకంగా తెలుసుకున్నాడు అనేక రూపాలు ధరించేది ఏది అంటే నీ బుద్ధి అన్నాడు బుద్ధి అనేక రూపాలు ధరించిందో లేదో చెప్పు ఇప్పుడు పొద్దుటి నుంచి ఎన్ని రకాలుగా ధరించిందో అప్పటికప్పుడే ఆ మాలతి పిల్లవా లక్ష ఆలోచనలు రకరకాల రూపాలు ధరిస్తుంది ఏకాగ్రంగా కూర్చోమంటే బోర్డు రూపాలు ధరిస్తుంది అక్కడ కనుక రకరకాలుగా ఉన్న బుద్ధిని ఏక ఎప్పుడు చేయగలవు అంటే అద్భుతమైన మాట చెప్తున్నాడు ఇక్కడ దేహమేత నిదం వేద తత్వతో యత్యసో శివం బహురూపాం స్త్రియం బ్రాహు బుద్ధి వేదాంత వేదిన సాహి నానాథ నానారూపం ప్రపద్యతే ధర్మస్ బహుదా అంటే అనేక రకాలుగా బుద్ధిని ఏకముగా ఎలా తెలుసుకోవాలంటే ధర్మమునందు దాన్ని నిలబెట్టినప్పుడు ఇది అద్భుతమైన విషయం ఇక్కడ లేకపోతే మనసు ఎత్తు వస్తే అది చేసేయడము కాకుండా మనసుకు అనేక రకం తోచవచ్చు కానీ మనసును ఒకటిగా ఏకరూపం తీయాలంటే ధర్మం కట్టుబడి ఉన్న బుద్ధి ఏకరూపం అవుతుంది అలా ఏకరూపమైన బుద్ధికి ఏకాగ్రత సాధ్యమవుతుంది అలాంటి ఏకాగ్రమైన బుద్ధితో పరమాత్మ తెలుసుకోగలం బుద్ధిని ఏకం చేయాలి అంతే రకరకాలుగా పరిగెత్తి పరిగెట్టే బుద్ధితో మనం తెలుసుకోవాలి తను బహురూపమైన స్త్రీని ఏకముగా అంటే అనేక ఆలోచనలతో భిన్నముగా ఉన్న బుద్ధి ఒకటే అని తెలుసుకొని ఆ బుద్ధిని ధర్మముతో పరమాత్మ మీద చేర్చాలి అని ఏకరూపముగా తెలుసుకు అనే విషయమయ్యా అన్నాడు ఈ తత్వార్థం ఎవడు తెలుసుకుంటున్నాడో వాడు నరకాన్ని పొందడు నిజమైన బుద్ధిని ఏకగ్రపరించి పరమాత్మ గురించి తెలుసుకుంటే పరమాత్మ ఒక్కడే విన్నా ఇంతవరకు తెలుసుకుంటే ఏకమైన పరమాత్మ గురించి తెలుసుకున్నది ఏకమైన బుద్ధి అందుకే ఏకభక్తిని విశిష్యత అని భగవాన్ గీతలో చెప్పినది ఇదే బహుశాత ఘనంతాష్ట ఉదయం చదివారు కదండి అవ్యవసాయన అంటే నిశ్చయాత్మక బుద్ధి లేని వాడికి రకరకాలుగా పోతుంటుంది కనుకనే వ్యవసాయాత్మక బుద్ధి ఏకేహ కురునందన మరి భగవద్గీత చూడండి పరిశీలిస్తే అటు ఇటు వెళ్ళిపోకుండా నిశ్చయాత్మక బుద్ధి కావాలి అది ఏకరూపంగా చేయడం అంటే అర్థం సుమా నిశ్చయాత్మక బుద్ధి లేని వాడికి భగవద్ అనుగ్రహం లేదు అది సంపాదించుకునే ప్రయత్నమే సాధన అంటే అని చెప్పాడు ఆ తర్వాత ప్రశ్న సమాధానం చెప్తూ ఇది మునులు చెప్పిన అర్థం చెప్తున్నాను దీన్ని దేవతలు కూడా అంగీకరిస్తారు చిత్రకథ అన్నానే సంసారంలో చిత్రకథ అంటే ఒకదాన్ని దాని మీద చూపిస్తూ వివరించేది చిత్రకథ ఈ ఐదు ఆరు అని చెప్తూ నిన్ను నువ్వు అర్థం ఏటట్టు చెప్పడిపోతే దాన్నే చిత్రకథ అంటారు సంసారంలో ఇదే చిత్రకథ అన్నాడు ఇక్కడ ఇదే చిత్రకథా బంధం అనిపించుకుంటూ సుమా అందుకే ఇప్పుడు చెప్తున్న విషయంలో వచనం తద్బుధ బంధం చిత్రకథం స్థితి కామాన్వితం వాక్యం పంచమం బాక్షు మరొక మాట నువ్వు పెద్ద మొసలైన తెలుసుకుంటున్నాడు అనికా ఎక్కడ ఈ మొసలు ఉంది అంటే సంసారం అనే సముద్రంలో సంసారం అంటే ప్రపంచం జీవితం ఇది అర్థం అక్కడ ఒక పెద్ద మొసలు ఉందయ్యా అదే మనం దెబ్బతింటుంది ఎక్కువ మొసలు లేదు ఒకటే మొసలి అది చాలా ప్రమాదకరం ఇదే చాలు వంద మొసలు పెట్టు అదేమిటయ్యా అంటే ఏకో లోభో మహాన్ గ్రహో లోభము ఎంత స్టడీ చేసి కాన్సెప్ట్ చెప్పాడు నేను వివరించాలంటే చాలా చాలా ఉదాహరణ ఇవ్వాల్సి వస్తుంది ఈయనే ఒక లోభం గురించి కొన్ని శోకాలు చెప్పాడు ఈ లోభమే అంటే ఒక వస్తువు కావాలని నాకే కావాలని భావమంతా ఒక దాని మీద లోలు పత్వమే లోభం ఆ లోభానికే మరొక పేరు కామం ఇంకా దాన్ని పొందడం కోసం చేసే ప్రయత్నాల్లో రకరకాల భావాలు కలుగుతాయి అవి క్రోధాదులన్నీ కూడా లోభం అనే మొసలి దాని వల్ల పాపము క్రోధము కామము మాయ మోహము బాలము స్తంభము ఇవన్నీ కలుగుతాయి సినిమా అవిద్య అజ్ఞానం అన్ని దాని వల్ల వస్తున్నాయి ఈ లోభం జయించ